Hello మిత్రమా, ఈ వీడియోలో thirty sentences commonly used by students in class room. Class రూమ్లో స్టూడెంట్స్ టీచర్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ మాట్లాడాల్సి ఉంటుంది. ఆ మాటలు ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. So let's start today's video. ఇక్కడ ఫస్ట్ ఇలా అడగండి, మీరు లోపలికి రావాలంటే may I come in sir, may I come in sir, నేను లోపలికి రావచ్చా. అలాగే may I go to the rest room sir, so నేను రెస్ట్ రూమ్కి వెళ్ళొచ్చా. అలాగే can I borrow a pen, okay నేను ఒక పెన్ను తీసుకోవచ్చా, can I borrow a pen. అలాగే I forgot my notebook today, నేను ఈరోజు నా నోట్బుక్ని మర్చిపోయాను. Can you explain it again, ఇది మళ్ళీ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేయగలరా. అలాగే I did my homework, నా హోంవర్క్ నేను పూర్తి చేశాను, కంప్లీట్ చేశాను అని అర్థం. అలాగే I did not understand the lesson, నాకు పాఠం అర్థం కాలేదు. అలాంటప్పుడు ఏం చేయాలి, can you explain it again అని యూజ్ చేయండి. I did not understand the lesson, can you explain again, ఈ రెండు ఒకేసారి యూజ్ చేయండి. అలాగే what is the meaning of this word, ఈ పదం అర్థం ఏమిటి అని మనము ఒక్కోసారి ఇంగ్లీష్ క్లాస్లో ఉన్నప్పుడు ఇంగ్లీష్ మాస్టర్ని కానీ మ్యామ్ కానీ అడుగుతాం కదా, ma'am tell me what is the meaning of this word అని అడుగుతుంటాం. అలాగే is it important for the exam, ఇది కామన్గా అడిగే క్వశ్చన్ పిల్లలందరూ. సో ఇది పరీక్షకు ముఖ్యమా సార్, ఇంపార్టెన్స్ క్వశ్చన్స్ చెప్పరా, గన్ షాట్ క్వశ్చన్స్ చెప్పరా, బుల్లెట్ పాయింట్స్ చెప్పరా. Bullet points gun shot questions ఎక్కడా ఉండవు, ప్రతిదీ ఇంపార్టెంటే for life. So is it important for the exam, అది ఎగ్జామ్కి ముఖ్యమా. అలాగే ప్లీజ్ స్పీక్ స్లోలీ, ఎప్పుడైనా మన టీచర్ చాలా స్పీడ్గా మాట్లాడుతున్నప్పుడు sir could you please speak slowly then I can understand your lesson అని మీరు మాట్లాడచ్చు. దయచేసి నెమ్మదిగా మాట్లాడండి సార్, మేడం అని యూజ్ చేయండి. అలాగే I have a doubt, నాకు ఒక సందేహం ఉంది, I have a doubt అని ఒక్కోసారి క్లాస్ రూమ్లో క్లాస్ మధ్యలో మీకు ఎప్పుడు డౌట్ వచ్చినా you can stand up and say sir I have a doubt. అప్పుడు తర్వాత ఏమి యూజ్ చేయాలి, can I ask, can I ask, నాకు ఒక డౌట్ ఉంది, ఆ డౌట్ ఏంటో అడగొచ్చా, can I ask. Or sir కాబట్టి could I ask, ఇంకా మోర్ ఫార్మల్గా పొలైట్గా ఉంటుంది. అలాగే How do we solve this problem? ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి సార్ అని సార్ని అడగండి. అలాగే can I ask a question? నేను ఒక క్వశ్చన్ అడగొచ్చా? సో మీరు ఈ thirteenth one and eleventh one ఒకేసారి మాట్లాడొచ్చు. ఒక్కోసారి ఫస్ట్ ఏం మాట్లాడతారు? I have a doubt, can I ask a question? I have a doubt, can I ask a question? నాకు ఒక సందేహం ఉంది, నేను ఆ సందేహాన్ని గురించి అడగొచ్చా? లేకపోతే can I ask about that doubt అని మీరు మాట్లాడొచ్చు. అలాగే is this the correct answer? ఇది సరి అయిన సమాధానమా? Is this the correct answer? ఇది సరి అయిన సమాధానమా అని క్లాస్లో మీరు మాస్టర్ని అడగొచ్చు. అలాగే can you give another example? ఒక ఎగ్జాంపుల్తో నీకు అర్థమవలేదు, రెండో ఎగ్జాంపుల్ కూడా సార్ని అడుగుతున్నావు. సార్ని అడిగే ప్రతిసారి ఫ్యాకల్టీ కాబట్టి, మీ టీచర్ కాబట్టి కెన్ అనేది ఎక్కువ ఫ్రెండ్స్కి యూజ్ చేస్తాం. సార్ని కాబట్టి కుడ్ని యూజ్ చేయండి. సార్కి మేడంకి కుడ్ని యూజ్ చేయండి. Could you give another example sir? Could you give another example madam? మరొక ఉదాహరణ ఇవ్వగలరా అని మీరు అడగండి. అలాగే what is the homework for today? So లేకపోతే ఈ రోజుకి హేం ఈ రోజుకి హోంవర్క్ ఏమిటి అని సార్ని అడగండి. What is the homework for today? హోంవర్కే కాదు, ఒక్కోసారి అసైన్మెంట్ కూడా ఉంటుంది. Assignment, what is the assignment for today? అలాగే where should we submit the assignment? ఎక్కడ మేము అసైన్మెంట్ని సబ్మిట్ చేయాలి, సమర్పించాలి అని మీరు మీ ఫ్యాకల్టీని ఎవరినైతే వాళ్ళని అడగవచ్చు. అలాగే is group work allowed? Is group work allowed? So మేమందరం కలిసి వర్క్ చేయొచ్చా? గ్రూప్ వర్క్ అనుమతి ఇవ్వబడిందా అని మీరు అడగచ్చు. అలాగే can I sit here? Could I sit here? Could I go there? Can I ask a question? ఇవన్నీ పర్మిషన్స్ అనమాట. సో వీటన్నిటిని మీరు అడగచ్చు. ఇక్కడ కూర్చోవచ్చా? ఇక్కడ నేను కూర్చోవచ్చా? అలాగే what is the deadline for the project? స్కూల్లో కానీ కాలేజీలో కానీ పిల్లలు ప్రాజెక్ట్స్ చేస్తుంటారు చిన్న చిన్నవి. సో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి డెడ్ లైన్ ఏంటి సార్? ప్రాజెక్ట్కు గడువు ఏది, ఏమిటి అని అడిగితే your master, your madam will tell you about the deadline. And next, thank you sir.
and madam. Thank you sir or madam. So ఎవరైతే వాళ్ళు. సో మీరు క్లాస్ విన్న తర్వాత ఎలాగో సార్ క్లాస్కి వచ్చినప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తారు అందరూ. Good morning, good afternoon, good evening ఇలాగా చెప్తూ ఉంటారు. మీరు సార్ క్లాస్ని లీవ్ చేసేటప్పుడు thank you అని చెప్పండి. These are the little protocols that we need to follow. ఒక చదువుకున్న వ్యక్తి చాలా హుందాగా బిహేవ్ చేయాలి. హుందాగా బిహేవ్ చేయాలంటే సో సారు క్లాస్కి వచ్చినప్పుడు అందరు నించొని గుడ్ మార్నింగ్ చెప్పండి. సార్ క్లాస్ నుంచి లీవ్ అయ్యేటప్పుడు thank you చెప్పండి. మనం చదువుకున్నాం, మనం రెస్పెక్ట్ ఇస్తాము, రెస్పెక్ట్ తీసుకుంటాము, హుందాగా ప్రవర్తిస్తాం. కాబట్టి we should behave obediently. So sorry for being late. మీరు ఎప్పుడైనా క్లాస్కి లేట్గా వచ్చారు, అలాంటప్పుడు ఇది యూజ్ చేయండి. ఆలస్యానికి క్షమించండి. Okay, sorry for being late. అలాగే I forgot my text book at home. నా పాఠ్యపుస్తకం ఇంట్లోనే మర్చిపోయాను. అలాగే ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ, దయచేసి నన్ను క్షమించండి. ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అని మీ ఫ్యాకల్టీని అడగండి ఎప్పుడైనా మీరు తప్పు చేసినప్పుడు, మీ టీచర్ని అడగండి ఎప్పుడైనా తప్పు చేసినప్పుడు. No doubt at all, hesitation ఏం పెట్టుకోవద్దు, అడగండి. They excuse you and they feel happy because you are getting what mistake you have done. నీకు అర్థమవుతుంది నువ్వే తప్పు చేసావు అని. So can I leave early today, ఈరోజు నేను త్వరగా లీవ్ చేయొచ్చా? అలాగే so can I leave today, ఈరోజు నేను త్వరగా వెళ్ళొచ్చా అని అడగొచ్చు. అలాగే may I answer this question, ఈ క్వశ్చన్కి ఆన్సర్ నేను చేయొచ్చా? ఓకే, ఈ ప్రశ్నకు నేను సమాధానం ఇవ్వగలనా, ఇవ్వగలనా కాదు ఇవ్వచ్చా. అలాగే I know the answer, నాకు సమాధానం తెలుసు. అలాగే can we have a short break, మనకి లేకపోతే చిన్న విరామం తీసుకుందామా. మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ చేశారు కాలేజ్ లేకపోతే స్కూల్, ఇంకా బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అంటే పిల్లలకు కూడా నీరసం వస్తుంది. కాబట్టి can we have a short break. అలాగే is this the correct spelling, is this the correct spelling, ఇది సరైన స్పెల్లింగేనా లేకపోతే స్పెల్లింగ్ నా అని మనం చెప్పాలి, అడగాలి. అలాగే can we revise the previous topic, గత టాపిక్ని మళ్ళీ చూద్దామా? Can we revise the previous topic? So ఈ విధంగా స్టూడెంట్స్ క్లాస్ రూమ్లో కొన్ని ఇంగ్లీష్ సెంటెన్సెస్ని యూజ్ చేయొచ్చు. Thank you all for watching. మీకు కనుక నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా అవి పీడిఎఫ్తో పాటు మీకు డైరెక్ట్గా రావాలంటే ఈ డిస్క్రిప్షన్ సెక్షన్లోకి వెళ్తే మీకు WhatsApp link, Telegram channel link, అన్ని లింక్స్ అక్కడ ఉంటాయి. మీరు దేన్ని క్లిక్ చేసినా you come to our WhatsApp group. Whenever you come to our WhatsApp group, each and every update, each and every video that I upload with P D F will arrive directly to your mobile phone. So my dear Mitrama, thank you all for watching.